హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు కూడా మనకి నిత్య జీవితంలో ఉపయోగపడేటటువంటి టాపిక్ మాట్లాడటం జరుగుతుంది. ఇది నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి తప్పనిసరిగా. ఒక్క లైక్ ఇస్తే మీ నుంచి ఏరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది. కాబట్టి లైక్ అనేది తప్పనిసరిగా ఇవ్వండి. నీతో ఎవరూ లేరని బాధపడుతున్నావా? ఒంటరిగా ఉన్నానని ఆవేదన చెందుతున్నావా? గొప్ప మార్పు అనేది నీలో మొదలవుతుంది అని తెలుసుకో. బాధపడొద్దు, చింతించొద్దు, విచారించొద్దు. నీ నుంచి అందరూ దూరం అవుతున్నారు అంటే నీవు నీ జీవితంలో కొత్త ప్రయాణం అంటే కొత్త దారి నీకు కనబడుతుంది అని అర్థం. నీ బాధ ఎవరు అర్థం చేసుకోవడం లేదు అంటే నీ మనసులో ఉన్నటువంటి లోతుని అర్థం చేసుకునేటటువంటి స్థాయి వాళ్లకు లేదు అని అర్థమవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను చింతపడొద్దు, బాధపడొద్దు, ఆవేదన చెందొద్దు, అనాలోచితంగా ఆలోచించొద్దు. సంకల్పమైనటువంటి సంకల్ప సిద్ధితో ఆలోచన చేయి, అప్పుడు నీకంతా మంచే జరుగుతుంది. ప్రతి విషయానికి, ప్రతి సమస్యకు కాలమే పరిష్కారం చెబుతుంది. కాబట్టి కాలం అనేది పైనున్నటువంటి దేవుడు నీ సమస్యకు తప్పనిసరిగా పరిష్కారం అనేది చూపుతాడు. మాటలు కాదు ముఖ్యం, మనం చేసే పని మాత్రమే ముఖ్యం. శ్రద్ధగా పనిచేస్తూ అలా పోతూ ఉండాలి. అప్పుడు చక్కని ఫలితం దేవుడు నీకు అందిస్తాడు. నీ పనిని అంటే ఆ పనిని మాత్రమే ప్రేమించాలి. ఒంటరిగా ఉన్నామని, ఎవరూ మనతో మాట్లాడలేదని, ఎవరూ మనల్ని పట్టించుకోవట్లేదని ఎట్టి పరిస్థితిలో ఆలోచన చేసి అక్కడే ఆగిపోవద్దు. మనం ఇష్టమైనటువంటి పని మనం కష్టపడకుండా, ఇష్టమైనటువంటి పనిని కష్టమని భావించకుండా శ్రద్ధగా చేస్తూ వెళితే ఏ ఒక్కళ్ళైతే నిన్ను విమర్శించారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టాలని ఆలోచన చేశారో, ఒంటరిగా ఉన్నానని, ఒంటరిని చేశానని వాళ్ళు అనుకుంటున్నారో, ప్రతి ఒక్కళ్ళు నిన్ను దూరం పెట్టిన ప్రతి ఒక్కళ్ళు నీతో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. నీ స్నేహం కోసం పరితపిస్తూ ఉంటారు. అలాంటి రోజు అనేది కాలమే పరిష్కారం చెబుతోంది. కాబట్టి నువ్వు విశ్రమించకుండా నీ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ పోతే ఫలితం అనేది దేవుడు తప్పనిసరిగా అందిస్తాడు. అందరిలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని నీకు ఇస్తాడు అనటంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఒంటరిగా ఉన్నానని, ఎవరు మాట్లాడలేదని, మన గురించి ఎవరు ఆలోచించట్లేదని అనాలోచితమైనటువంటి ఆలోచనలు మాత్రం ఈ మైండ్లో తీసుకురావద్దు.
అర్థమైందా ఫ్రెండ్స్? ఈ మాటలు మీకు మనస్ఫూర్తిగా నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఒక్కరికన్నా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. జై హింద్, జై జవాన్, జై కిసాన్. Thank you.